దురదృష్టం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు క్రెడిబిలిటీని కోల్పోయినటువంటి నాయకుడిగా, ఆయనకి తోడుగా పవన్ కళ్యాణ్ గారిని, మరొకరు భారతీయ జనతా పార్టీని ఎంచుకోవడం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని మా ప్రభుత్వం వస్తే గత ప్రభుత్వం కంటే ఎక్కువ సంక్షేమాలను అమలు చేస్తామని, గడిచిన ప్రభుత్వం మీద అనేకమైనటువంటి అసత్యపు ఆరోపణలు, ఎన్నికల ముందు వారు చేసినటువంటి ఆరోపణలకి హద్దు లేదు. ఆ హద్దు లేనటువంటి ఆరోపణల్ని ప్రజలు నమ్మారు. వీరికి అధికారం ఇచ్చింది కక్ష సాధించడం కోసమా, ప్రజల యొక్క క్షేమాన్ని కాంక్షించడం కోసమా? ఒక్కసారి బేరీజు వేయండి విజ్ఞులైనటువంటి ప్రజలందరినీ కూడా అడుగుతున్నాను. ఎన్నికల ముందు 14,50,000 కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు రోజు అప్పులు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశాడని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఇన్ని అప్పులున్నా కూడా నేను సంపద సృష్టించి సంక్షేమాన్ని అమలు చేస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బడ్జెట్ సమావేశాల్లో, ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కానీ ఇప్పుడు బడ్జెట్ సమావేశాల్లో కానీ ఈ అప్పులు 7,50,000 కోట్లు, 7,43,000 కోట్లే ఉన్నాయి. అంటే సగానికి సగంగా అప్పులు తగ్గిపోయినప్పటికీ కూడా ఉన్నారు శ్వేతపత్రాలు, అవన్నీ తప్పుడు నడకలు. రెండో విడత ఎంచుకున్నారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని. స్వామివారి లడ్డూలో ఎంత హాస్యాస్పదమనంటే లడ్డూని పరీక్ష చేయకుండా లడ్డూ కల్తీ జరిగిందని చెప్పినటువంటి విధానం, లడ్డూని పరీక్షించలేదు, లడ్డూలో నెయ్యి కల్తీ జరిగిందని చెప్పేటటువంటి విధానం చూస్తే అది ఎంత సత్యమో ప్రజలకు అర్థమైపోయింది. మూడవది, అప్రమత్తపరచాలి. వరదలు వచ్చిన సమయంలో అప్రమత్తపరచాలి. ప్రభుత్వానికి తెలుసు వరదలు అధికంగా వస్తాయని. ఆ జనాల మరణాలకు కారణమైనటువంటి సందర్భంలో దాన్ని డైవర్ట్ చేయడానికి కృష్ణానదిలో బోట్స్ ఇష్యూ తీసుకొచ్చారు. అదొక డైవర్షన్. అంటే ప్రజల్ని ఏం చేయదలిచారు? ఈరోజు మీరు సోషల్ మీడియాని టార్గెట్ చేశారు. నేను అడుగుతున్నాను, మీ పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం పైన అత్యంత హేయంగా, హీనంగా పోస్టింగ్స్ పెట్టారే, వారి పట్ల ఎప్పుడైనా చర్యలకు ఉపక్రమించారా? లేదే. ఇవాళ సుమారు న్యాయస్థానాల పట్ల మీకు గౌరవం తగ్గిపోతుందా, న్యాయస్థానాలు మీరు లెక్క చేయని తనంలో ఉన్నారా అని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ పోసాని కృష్ణమురళి ఆయన అరెస్ట్ చేశారు. నిన్న శివరాత్రి రోజున అర్ధరాత్రి అరెస్ట్ చేసి మళ్ళీ దానిలో ఒక కన్ఫ్యూజన్, ఈరోజు డేట్ వేసి అరెస్ట్కి, నిన్న అరెస్ట్ చేస్తారు, ఈరోజు ఎఫ్ఐఆర్ చేస్తారు. ఇది చట్టవిరుద్ధం కదా. ఈ సాంప్రదాయాన్ని కొనసాగించడానిక మీకు అధికారం వచ్చింది? ఈ రకమైన కక్ష సాధింపుల కోసమా మీరు అధికారం తెచ్చుకున్నది? ఆలోచించమని చంద్రబాబు నాయుడు గారిని నేను అడుగుతా ఉన్నాను. పరిపాలన సాగించాల్సినటువంటి రైతులకు సంబంధించి మొన్న మిర్చి రైతుల దగ్గరికి ప్రతిపక్షం వెళ్ళింది. ఆ రోజు వరకు మీరు మిర్చి రైతులు గుర్తురాలే. గుంటూరులో మీ కూతవేటు దూరంలో ఉన్నటువంటి గుంటూరులో మిర్చి రైతు పడుతున్న కష్టం గురించి మీకు తెలియలా. అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన తర్వాత మీరు వచ్చారు. వచ్చి ఏం చేశారు? కేంద్రానికి ఉత్తరం రాశారు. మళ్ళీ ప్రజలకు ఒక అబద్ధం చెప్పారు. మీరు ఢిల్లీ ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకారానికి వెళుతూ నేను రైతుల కోసం వెళ్ళానని చెప్పడానికి ఒక ప్రయత్నం చేశారు. అక్కడేం జరిగింది? కేంద్ర మంత్రి గారు అక్కడ లేరు. అంటే కేంద్ర మంత్రి గారు లేరని తెలిసి వెళ్ళారా? ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారానికి వెళ్ళారో ప్రజలు అర్థం చేసుకోలేరు అనుకుంటున్నారా? ఇవాళ గిట్టుబాటు ధరకి ప్రకటించలేదు మేమని చెప్తున్నారు. రైతు నష్టపోయిన తర్వాత, రైతులు ఆత్మహత్యలకు పాల్పడేటువంటి స్థితికి వెళ్ళిపోయిన తర్వాత మీరు గిట్టుబాటు ధర ప్రకటన చేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సెక్యూరిటీని మీరు పూర్తిగా వైఫల్యం చెందింది ఈ ప్రభుత్వం. బాధ్యతా విస్మరణ. ప్రభుత్వం వచ్చింది. నిన్న శాసనసభలో పచ్చి అబద్ధాలు. గవర్నర్ గారు నిన్న బడ్జెట్ ప్రజెంట్ చేసినప్పుడు గత సంవత్సరం ఫిబ్రవరి నెలలో 24వ తారీఖున గత సంవత్సరం బడ్జెట్ ప్రవేశపెట్టిన గవర్నర్ గారు ఏదైతే గత ప్రభుత్వం చేసినటువంటి మంచి కోర్టులు అవ్వచ్చు, మెడికల్ కాలేజీలు అవ్వచ్చు, ఇండస్ట్రీస్ అవ్వచ్చు, వీటన్నిటి గురించి కూడా గవర్నర్ గారు చెప్పారు కదా. మీరు ఈరోజు అది మా ప్రభుత్వం సాధించినటువంటి ఘనతగా చెప్పుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారే. అది ప్రశ్నించడానికి ప్రధానంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీని ప్రతిపక్షమైనటువంటి పాత్ర పోషించడానికి మీరు అడ్డంకులు కల్పిస్తున్నారే.
ఇది ఏ విధమైనటువంటి రాజ్యాంగం మీరు అమలు చేస్తున్నారు? ఈ విషయాన్ని ఒకసారి గమనించమని రాష్ట్ర ప్రజలందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను.